సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Vijaya Sai Reddy గారు రాజకీయ సన్యాసం తీసుకున్న తర్వాత విదేశాలకు వెళ్ళాలని చెప్పేసి ఫిబ్రవరి టెన్ నుంచి మార్చ్ టెన్ వరకు విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ కావాలని న్యాయస్థానాన్ని ఆయన ఆశ్రయించడం జరిగింది సార్. అయితే సిబిఐ వాళ్ళు మాత్రం కౌంటర్ దాఖలు చేశారు, లేదు వెళ్ళడానికి వీల్లేదు, ఆయన జగన్ అక్రమాస్తుల కేసులో ఉన్నారు, అది కూడా రెగ్యులర్ విచారణ స్టార్ట్ అవ్వడం మనం చూసాం, ఈ టైంలో ఇవ్వకూడదని వాళ్ళు. సో ఇరుపక్షాల వాదనలు వింది కోర్టు, ఇవాళ తీర్పు అయితే తేలాల్సింది. సో ఇటు పక్క Vijaya Sai Reddy గారు రాజకీయ సన్యాసం తీసుకున్న తర్వాత విదేశాలకు ప్లాన్ చేసుకోవడం పట్ల కాస్త చర్చ అయితే జరుగుతుంది సార్. ఈయన వెళ్తారు, మళ్ళీ వస్తారా రారా అన్న చర్చ, అసలు ఎందుకు ఇప్పుడు వెళ్తున్నారు, ఏమన్నా వ్యవసాయం చేసుకుంటా అన్నారు కదా, దానికి సంబంధించిన సాంకేతిక సంబంధించిన మెటీరియల్ ఏమన్నా తెచ్చుకుంటారా లేదా, ఇటువంటి అంశాలు అయితే తెరపైకి రావడం చూస్తున్నాం సార్.
పరిజ్ఞానం.
మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే Vijaya Sai Reddy మీద రకరకాల స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి బయట. ఆయన బీజేపీ వైపు వెళ్ళి బీజేపీ వాళ్ళు కాదనడంతో రాజకీయ సన్యాసం ప్రకటించారు అనేది.
ఓకే.
అంటే ఇది ఎస్టాబ్లిష్ చేస్తున్నారు నెమ్మదిగా. సోషల్ మీడియా ద్వారా మాత్రమే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఈ కథనాలు వస్తున్నాయి. పర్టికులర్గా తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఉండేటువంటి మీడియా హౌసెస్ నుంచి ఈ ప్రచారం జరుగుతోంది. అంటే వాళ్ళు కాన్షియస్గా చెప్పదలుచుకుంది ఏంటంటే జగన్కి ఈయనకి చెడింది అనేది బలంగా ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నారు.
ఓకే.
ఆ చెడటం మాత్రమే కాదు, అసలు యాక్చువల్గా కొన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో కథనాలను చూస్తే ప్యాలెస్లో ఆయన్ని కొట్టారు అనే కథనాలు కూడా వస్తున్నాయి. ఆయన్ని కొట్టి గెంటేశారు అనేది కూడా ఓపెన్గా మాట్లాడేస్తున్నారు. ఇందులో భాగంగానే రకరకాల వ్యవహారాలు తీసుకొస్తున్నారు. అదే ఆ మధ్యకాలంలో శాంతి అనేటువంటి ఒక పేరు బయటకు వచ్చింది.
అవును.
అక్కడ లింక్ పెట్టి కూడా కథనాలు వెలువరించేస్తున్నారు, సటైర్లు వేస్తున్నారు ఆయన మీద. ఇప్పటి వరకు సాయిరెడ్డి, ఇకపై వ్యవసాయి రెడ్డి, ఇలాగ ఇలా రకరకాల మీమ్స్ హడావిడి.
అవును.
అంటే ఆయన ఏ కారణం చేత రాజకీయాల నుంచి వెళ్ళిపోదలుచుకున్నాడు, అవినీతి అనేది ప్రధానమైన ఆరోపణ. ఆల్రెడీ కేసులు ఉన్నాయి ఆయన మీద. కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన కోర్టు అనుమతి అడిగాడు, లేకపోతే స్ట్రైట్ అవే వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు కోర్టు అనుమతి అడిగే అడిగిన సందర్భంగా వాళ్ళు సిబిఐని రిఫర్ చేశారు. కేసులు పెట్టింది వారు కాబట్టి
ఓకే.
వారు న్యాచురల్గానే వద్దని చెప్పారు. రెండోది, ఇప్పుడు ఈ మధ్యకాలంలో జగన్ కేసులకు సంబంధించి రెండు కీలకమైనటువంటి డెవలప్మెంట్స్ జరిగినాయి. ఒకటేమో ఆయన్ని అరెస్ట్ చేయాలి, బెయిల్ క్యాన్సిల్ చేయాలని ఒక పిటిషన్ దాఖలు చేశాడు ఆయన. ఎవరు? రఘురామకృష్ణరాజు. అదేమో డిస్మిస్ అయింది అక్కడ.
అది డిస్మిస్ అవ్వటం వెనకాల ప్రోగ్రామ్ ఏంటంటే కేసులు తొందరగా తేల్చేయండి, ఇంతసేపు పెండింగ్ పెడితే దీని మీద రకరకాల పిటిషన్లు దాఖలు అవుతాయి, వాటన్నిటినీ ఎంటర్టైన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి త్వరితగతిన కేసులు కంప్లీట్ చేయటం మీద కాన్సన్ట్రేట్ చేయండి, గొడవ పోతుంది అనే ఉద్దేశంతో కోర్టు ఓ డైరెక్షన్ ఇవ్వటం జరిగింది.
ఓకే
దాని మీద విచారణ త్వరగా జరపాలి అనే ప్రోగ్రాం ఒకటి మొదలయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈ టైంలో ఆయన విదేశాలకు వెళ్ళటం కరెక్ట్ కాదు అనేది సిబిఐ ఎస్టాబ్లిష్ చేసినటువంటి వ్యవహారం. కోర్టులో కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది పక్కన పెట్టేస్తే Vijaya Sai Reddy విజయ్ మాల్యాగా మారబోతున్నాడు అనేది ఒక స్పెక్యులేషన్. ఆయన వెళ్ళిపోయి ఇంక రాడు, అక్కడే సెటిల్ అయిపోతాడు, ఆయనకు ఆల్రెడీ ఆ ఏర్పాట్లు అన్నీ ఉన్నాయనేది ఒకటి. రెండోది, వారి వియ్యంకుడు గొడవ ఒకటి నడుస్తుంది, కాకినాడ సజ్జు గొడవ, అరబిందో, ఆ వ్యవహారం కూడా తలకి చుట్టుకుంటుంది, ఇవన్నీ భయమేస్తుంది. అంటే ఈ అరెస్టుల నుంచి తప్పించుకోవటానికి ఆయన, అంటే పాత కేసుల గురించి కాదు, కొత్తగా రాబోయేటువంటి కేసుల మీద ఆయన దాని నుంచి తప్పించుకోవటానికి తెలుగుదేశం సహాయం కోరాడని, తెలుగుదేశం వాళ్ళు తిరస్కరించారని, అక్కడి నుంచి బీజేపీ దగ్గరికి వెళ్ళాడు, అక్కడ కూడా తిరస్కరణ జరిగి ఫైనల్గా రాజకీయ సన్యాసం చేసి పారిపోబోతున్నాడు అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం జరుగుతోంది.
ఓకే
ఈ ప్రయత్నం దేనికోసం చేస్తున్నారు? విజయసాయిరెడ్డిని టార్గెట్ చేయటం కోసం కాదు, జగన్ని టార్గెట్ చేయటం కోసం. జగన్ని టార్గెట్ చేయటం కోసం ఈ కథనాలు నడిపిస్తున్నారు.
ఓకే
అలాగే వైఎస్ఆర్సీపీ క్యాడర్లో మొరైల్ దెబ్బ తీయటానికి కూడా, అంటే అరెస్టులు జరగబోతున్నాయి అనేది ఆ పిక్చర్ డెవలప్ చే చేయటం కోసం విజయసాయిరెడ్డిని ఆయన రాజకీయ సన్యాసాన్ని వినియోగించుకుంటున్నారు. కాబట్టి అది జరుగుతుందా లేదా అనేది పక్కన పెడితే విజయసాయిరెడ్డికి కోర్టు, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి కూడా ఇలాంటి సందర్భమే వచ్చింది. ఆయన్ని వద్దని ముందు, తర్వాత పర్వాలేదని కోర్టు నుంచి అనుమతి తీసుకునే వెళ్ళొచ్చాడు ఆయన. అదే పరిస్థితి ఇప్పుడు ఈయనకు కూడా ఇవ్వచ్చు, ఇస్తే వెళ్ళి వస్తాడు, రాకపోతే తీసుకురావడానికి ఏమిటి మెకానిజం అనేది ఆలోచించుకోవాలి.
ఓకే
తీసుకురావడానికి తగిన మెకానిజంతో పంపించడం అనేది కూడా ఒకటి ఉంది మనకి, ఓ ప్రొసీజర్ ఉంది. అంటే ఈయన అక్కడ అక్కడ వెళ్ళి వీళ్ళు చెప్పిన చోట ఆయన అటెండ్ అయ్యి అక్కడ అంటే ఒక కండిషనల్ దీనిలో పంపించవచ్చు.
ఓకే
అలాంటి చర్యలు ఏమన్నా తీసుకోమని చెప్తే చెప్పచ్చు కోర్టు. అలాంటి ప్రికాషనరీ మెజర్స్లో భాగంగా ఈ పర్యటన నిజంగా అవసరం అయితే ఆయనకి ఏది అంటే ఆయనకి ఇది లేక ఈ పర్యటన లేకపోతే ఆయన జీవితంలో ఏదో చాలా కోల్పోతాడు అనేది కనుక కోర్టు నమ్మితే అప్పుడు పర్మిషన్ ఇస్తారు. అలాగే దాంతోపాటు ఇలాంటి కండిషనల్ దీని మీద కూడా పంపించవచ్చు, అప్పుడు కూడా కోర్టు నమ్మాలి వీరి ఆర్గ్యుమెంట్.
కాబట్టి నమ్ముతుందని ఆశిద్దాం, ఆయన వెళ్ళి వస్తాడని అనుకుందాం, రాకపోయినా ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు.
ఓకే.
రెండోది నా ఉద్దేశం ఏంటంటే, ఇదేదో రాజకీయ అవినీతి అని చెప్తున్నారు కానీ ఈ రాజకీయ అవినీతి జగన్మోహన్ రెడ్డి మాత్రమే చే చేయలేదు, ఈ రాజకీయ అవినీతి Vijaya Sai Reddy మాత్రమే చేయలేదు. ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పటి నుంచి వాళ్ళకి ఆర్థిక సలహాదారుగా ఉన్నాడు. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, ఇంకా చార్టర్డ్ అకౌంటెంట్ కదా. ఈ chartered accountant practising chartered accountant కాబట్టి ఆయన జనరల్గా ఏది ఎక్కడికి ఎలా మళ్ళించాలి దానికి సంబంధించినటువంటి అడ్వైజర్స్ ఇస్తూ ఉన్నాడు ఆయన.
ఓకే.
ఈ ప్రాసెస్లోనే జగన్మోహన్ రెడ్డికి తలలో నాలుకగా వ్యవహరిస్తూ ఆయన కేసుల్లో ఆయన కూడా కీలక ముద్దాయిగా మారి జైలు కూడా భాగస్వామి, ఆయన జైలు మేట్ కూడా. దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన పార్టీలో కూడా కీలక పాత్ర పోషించాడు. ఫైనల్గా ఆయనకి పార్టీలో సఫకేషన్ మొదలైంది. అది కూడా పర్టికులర్గా సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి ఇబ్బంది తల ఎత్తి ఆయన బయటకు వచ్చేస్తున్నాడు అనేది కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఇలా Vijaya Sai Reddy బ్యాక్డ్రాప్లో ఆయన నేపథ్యంలో రకరకాల కథనాలు బయట మార్కెట్లో నడుస్తున్నాయి.
అవును.
ఇవన్నీ కోర్టు నమ్ముతుందని నేను అనుకోవడం లేదు. ఇది జనరల్గా రాజకీయ అవినీతి అనేది ఒక జనరల్ ఫినామినాగా మారిపోయినటువంటి పరిస్థితి.
ఓకే.
రెండోది, ఇలాంటి కేసులు అందరి మీద వస్తాయి. చంద్రబాబు గారి మీద కూడా ఉంది కదా. ఎవరి మీద అయినా కేసులు పెట్టుకోవటానికి తగ్గ మెటీరియల్ అవైలబుల్గానే ఉంటుంది. అందుకని చట్టాలు కూడా మారాలి, అదొక డిమాండ్ చేయాలి. ఇప్పుడు పొలిటీషియన్స్ పవర్ పాలిటిక్స్లో పవర్ పాలిటిక్స్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ ఇప్పుడు అర్జెంటుగా చట్ట సవరణ కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయ అవినీతి కాదది, లైజానింగ్ మాత్రమే జరిగింది, లంచం కాదు లైజానింగ్ అనే పద్ధతిలో ఎస్టాబ్లిష్ చేసి చట్ట సవరణలు చేసుకుంటే తప్ప కుదిరే పరిస్థితి కనిపించడం లేదు.